Hi friends, Kunapareddy business ideas in telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ గంట వస్తుంది, ఆ గంటను ఒకసారి కొట్టారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తక్కువ పెట్టుబడితోటి వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు మన ఛానల్లో ఇప్పటి వరకు 50 వీడియోల దాకా పెట్టున్నాం. అన్నీ తక్కువ పెట్టుబడితోటి చేసే వ్యాపారాలే పెట్టున్నాం. చూడమని చెప్పండి. చూసి వాళ్ళకి నచ్చిన వ్యాపారాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ వ్యాపారాన్ని చేసేదానికి ప్రయత్నం చేయమని చెప్పి మీరు ప్రోత్సహించవచ్చు. అలాగే మన వీడియోని చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పబోయే వ్యాపారం, ఈ ఫోటో చూడండి, మాట్లాడదాం. ఫ్రెండ్స్, ఫోటో చూశారు కదా, దానిమ్మ పళ్ళు, దానిమ్మ పళ్ళ బండి, తోపుడు బండి, తోపుడు బండి మీద నిండా దానిమ్మకాయలు వేసుకొని నెట్టుకొని పోతా ఉన్నాడు అనమాట. దానికి తగ్గ కోత, దానిమ్మ పళ్ళమ్మ, దానిమ్మ పళ్ళు, మంచి ఏదో ఒక పేరు పెట్టుకోవడం, ఏదో ఒక ఊరు పేరు పెట్టుకోవడం, అక్కడ ఏది పాపులర్ అయితే ఆ ఊరు పేరు పెట్టుకోవడం, బెంగళూరు దానిమ్మ పళ్ళు, చెన్నై దానిమ్మ పళ్ళు, లేదంటే ఏ సింహపురి దానిమ్మ పళ్ళు, ఈ టైప్లో కొత్త పేరు జోడించారనుకోండి మీరు, ఆటోమేటిక్గా జనాలు అట్రాక్ట్ అవుతారన్నమాట. మనం ఏదో ఒక అట్రాక్ట్ అయ్యే మార్గం చూసుకోవాలన్నమాట. వాళ్ళకి ఏది అమ్మాలన్నా, పళ్ళు అమ్మాలన్నా, పూలు అమ్మాలన్నా, ఫుడ్ అమ్మాలన్నా, ఏ వ్యాపారం చేయాలన్నా కొత్తది జోడిస్తూ ఉండాలన్నమాట. ఏదో ఒక ఊరి పేరు, ఏదో ఒక స్పెషల్ ఐటెం ఏదో ఒకటి జోడించి అమ్మేటట్టు ఉండాలన్నమాట. అట్లా ఈ దానిమ్మ పళ్ళ వ్యాపారం, ఇది బండి మీద వేసుకొని అమ్మే వ్యాపారం. దీనికి సొంత తోపుడు బండి ఉన్నోళ్ళకైతే అసలు ఖర్చే లేదు. నా ఉద్దేశం వరకు వాడు బాడుగు కట్టాల్సిన అవసరం లేదు, వాడు ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అది లేదు, అద్దెకి తీసుకున్నా మనకు నష్టమే లేదు. ఆ బండి బాడుగా ఎంతో మినిమం రోజుకి ఒక 100 రూపాయలు ఎంతో ఉంటుంది. అంతకన్నా తక్కువ కూడా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు కొన్ని కొన్ని బళ్ళు. లేదంటే ఒక బండి కొనేసుకోండి, ఏ ఇబ్బంది రాదు. ఎందుకంటే మనకి ఎప్పుడైనా మనకు వస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేయాలనుకునే వాళ్ళు ఒక తోపుడు బండి కొనుక్కోవడంలో తప్పేమీ లేదు ఫ్రెండ్స్. కొనుక్కొని ఇంటి ముందు అవకాశం ఉంటే ఇంటి ముందు పెట్టేసుకోండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వ్యాపారం చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అట్లానే ఈ వ్యాపారం ఏంటంటే సీజనల్ వ్యాపారం గురించి నేను చెబుతున్నాను అనమాట. ఈరోజు దానిమ్మ పళ్ళనే కాదు, ఒక్కది ఓన్లీ దానిమ్మ పళ్ళు అని కాదు, ఏ సీజన్లో ఏ పండ్లు విరివిగా వస్తాయో, పండ్లన్నీ సీజనల్ వారీగా వస్తూ ఉండే పండ్లు.
అలాగా విరివిగా వస్తాయో ఆ పండ్ల వ్యాపారం చేసుకోవడం అనమాట. ఇప్పుడు అరటి పళ్ళు ఉన్నాయి, అరటి పళ్ళు కంటిన్యూషన్ వస్తూనే ఉంటాయి, ప్రతి సీజన్లో వస్తుంటాయి. ఇంకా ఆ వ్యాపారం చేసేవాడు కొత్త వ్యాపారం అక్కర్లేదు, ఇంకా అరటి పళ్ళు అమ్ముకుంటూ పోతా ఉన్నాడు అనమాట. లేదు ఇలాంటివి చేయాలంటే దానిమ్మ పళ్ళు, యాపిల్స్, బత్తాయి, కమలాకాయలు ఇవన్నీ ఏంటంటే సీజనల్లో విపరీతంగా వస్తుంటాయి అనమాట. ద్రాక్ష ఇవన్నీ వచ్చేదన్నీ సీజనల్ వ్యాపారాలు. ఈ వ్యాపారాలు చేయాలనుకునే వాళ్ళు అలా ఏ రోజుకు ఆ రోజు మీరు ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి, ఎంత కొనాలి, ఎంత లాభం వస్తుంది, నష్టం ఏమైనా ఉంటుందా, అన్ని వివరంగా చెప్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, చివరి వరకు మన వీడియోని చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్యాపారాన్ని ఎలా చేయొచ్చు అంటే మనం గత వీడియోల్లో రకరకాలుగా చెప్పుకున్నాం. ఏది ఒకే దగ్గర అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టుకొని అమ్ముకునే ఫ్రూట్ స్టాల్ లాగా ఏర్పాటు చేసుకొని అమ్ముకునే వ్యాపారము చెప్పాం. దీన్ని ఏంటంటే తోపుడు బండి మీద పెట్టుకొని మనం ఇళ్ల దగ్గరికి తిరుగుతా, లేదంటే బజార్లు తిరుగుతా ఆ విధంగా అమ్ముకోవచ్చు. మనం మామూలుగా పోతూ ఉన్నా ఆపి కొనేవాళ్ళు ఉంటారు, లేదంటే మన ఇష్టం వచ్చిన సెంటర్లో పెట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు. కాకపోతే మీకు ఈ ఫ్రూట్స్ అనేవి ఎక్కడ దొరుకుతాయి అంటే ఏ ఊర్లోనైనా మీకు ఆ ఊర్లో ఆ దానికి సంబంధించిన వాళ్ళు హోల్సేల్గా తెచ్చేవాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళు భారీగా ఒక లారీ తీసుకొస్తారు. లారీ తీసుకొచ్చేసి దానికి ఇన్ని బస్తాలు, బస్తా ఇంత అని చెప్పి మీకు ఇచ్చేస్తారనమాట. చాలా తక్కువ వస్తాయి వాళ్ళకి, మీకు కూడా చాలా తక్కువ రేటుకి ఇస్తారు. నేను రేటు ఎందుకు చెప్పలేకపోతున్నాను అంటే నేను చెప్పిన రేటుకి మీకు అక్కడ వాళ్ళు ఇవ్వకపోవచ్చు. అందువల్ల ఏంటంటే నేను ఒక రేటు చెప్పడానికి లేదు. కాకపోతే మీకు ఏంటంటే ఫండమెంటల్ చెప్తున్నాను అనమాట. ఆ ఊర్లో మీకు హోల్సేల్ ఎక్కడుంది అని వెళ్ళి అక్కడ విచారించుకొని వాళ్ళ ద్వారా మీరు కొనుక్కోండి. ఏది ఒక మీ పెట్టుబడి మీ దగ్గర ఎంత ఉంది, 1000 ఉందా, 2000 ఉందా, ఆ 2000 రూపాయలకో 1000 రూపాయలకో కొనుక్కోవడం, మనం అవి బండి మీద వేసుకొని మీరు తిరిగి అమ్ముకోవడం అనమాట. తిరిగి అమ్ముకున్న దానివలన మీకు దాదాపు లాభము ఒక్క కాయ మీకు 2 రూపాయలు, రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు పడ్డా కూడా మీరు అవి కేజీల లెక్కన అమ్ముకోవచ్చు. కేజీల లెక్కన అమ్ముకుంటే మీకు చాలా తక్కువ ఇదితోటి మీకు గిట్టుబాటు అవుతుంది. మీకు లాభం దాదాపు 4-5 రెట్లు లాభం ఉంటుంది అనమాట. మీరు సపోజు కేజీకి ఒక పెద్ద లావు దానిమ్మకాయలు అనుకోండి, 4 దొరుకుతాయి మీకు. అవి 2 రూపాయలకు కానీ 3 రూపాయలకు వచ్చింది అనుకోండి, 4 వాడి 3 రూపాయలకు వచ్చిన 4 3 12 రూపాయలు పడింది అనుకోండి, మీరు అవి దాదాపు అమ్మబోయేది ఎంత అమ్ముతారు? ఒక కేజీ దానిమ్మ వచ్చి దాదాపుగా 60, 70 అలా అమ్మొచ్చు అనమాట. అదే బయట మా వేరే చోట ఫ్రూట్ స్టాల్స్లో పెట్టుండేవాళ్ళు 100, 120 రూపాయలు కూడా అమ్ముతారు. మీరు 70, 80 రూపాయలకి ఇచ్చేసినా, 60 రూపాయలు, 70 రూపాయలకి ఇచ్చేసినా కూడా మీ దగ్గర కంపల్సరీగా కొనుక్కుంటారు. పైగా ఏంటంటే ఇది సీజన్. ఈ సీజన్లో అంటే నేను ఈ ఒక్క ఫ్రూటే కాదు, మీకు నేను ఇస్తూనే ఉంటాను వీడియోలు, రకరకాల ఫ్రూట్స్ రకరకాల సీజన్లు ఇస్తూనే ఉంటాను అనమాట. దాన్ని బట్టి మీరు ఈ వ్యాపారం చేసుకోవచ్చు. ఇప్పుడు దానిమ్మకాయల సీజన్ బాగుంది కాబట్టి దానిమ్మకాయలు అమ్ముకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ వ్యాపారం చేయొచ్చు మీరు అని. పైగా మీకు నష్టం అనేది చాలా తక్కువ ఉంటుంది. దీంట్లో నష్టం పెద్దగా ఉండదు మీకు. ఎందువల్లంటే ఈ వ్యాపారము ఇప్పుడు దానిమ్మకాయల సీజన్ కాబట్టి సీజన్లో బాగా తక్కువ వస్తున్నాయి కాబట్టి కొనుక్కుంటారు జనాలు, విరివిగా కొనుక్కుంటారు. మీరు తిరిగేదానికి బాగుంటుంది అనమాట. మీరు రకరకాలుగా బజార్లో తిరగండి, కాసేపు ఒక సెంటర్లో పెట్టుకోండి, ఆ సెంటర్లో బాగా పోతున్నాయి అనుకుంటే కాసేపు ఉండండి, లేదంటే ఇంకో సెంటర్కి వెళ్ళిపోతా ఉండండి, ఇళ్ల దగ్గర తిరగండి. ఈ విధంగా తిరిగి అమ్ముకుంటుంటే మీకు మంచి లాభం వస్తుంది అనమాట. రోజు మీరు ఒక 1000 రూపాయలు పెట్టుకుంటే కనీసము దాదాపు 1000కి 1000 లేదంటే 1000కి కనీసం 1500, 2000 కూడా తీయొచ్చు మీరు. ఏదో కొద్దో గొప్ప ఒకటి అరా ఏదన్నా డ్యామేజ్ వచ్చినా ఏదన్నా వచ్చినా కూడా పక్కన పారేయండి, దానివల్ల ఇబ్బంది లేదు. కానీ దానిమ్మకాయలు ఒక లాభం, అడ్వాంటేజ్ కూడా లాభం ఉందంటో మనకు. ఏదైనా పోయినా కూడా పూర్తిగా బావు, ఏదో సగం పోతాయి లేదా పావు భాగం పోతాయి. అట్టడి కాయలు కొనుక్కునేవాళ్ళు కూడా ఉన్నారు, తక్కువకి ఇస్తే అట్టడి కాయలు కొనుక్కునేవాళ్ళు కూడా ఉన్నారు అన్నమాట. మనకు నష్టం అంటూ ఏమి ఉండదు. అంటే ఈ దానిమ్మకాయల వ్యాపారం గురించి అనమాట. అలానే చేయొచ్చు, మీకు నష్టం అనేది పెద్దగా రాదు. సీజనల్ వ్యాపారం, ఈ సీజన్లో మీరు దానిమ్మకాయలు మనకు బాగా విరివిగా వస్తున్నాయి కాబట్టి మీరు అవి దానికి తగ్గట్టుగా కొనుక్కొని అమ్ముకోండి, మీకు మంచి లాభం వస్తుంది. అలాగే మీకు ఏదన్నా ఇంకా ఈ వ్యాపారాల గురించి ఏమన్నా సలహాలు కావాలన్నా, మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా మనం కామెంట్ ద్వారా అడగండి, మీకు చెప్తాము. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Okay friends, bye.